శివానందలహరి. ఆ ఈ రోజు మనం అరవై తొమ్మిదవ శ్లోకం గురించి నేర్చుకుంటున్నాము. దీనిలో ఆదిశంకరాచార్యులు వారు చక్కగా చంద్రుడుకున్న అవలక్షణాలను గురించి వివరిస్తూ, మాకే మాకు ఎలాంటి దుర్లక్షణాలు లేని మమ్మల్ని ఎందుకు నీ దగ్గరికి చేర్చుకోలేకపోతున్నావు అని ప్రశ్న వేస్తున్నారు. అసలు చంద్రుడికున్న అవలక్షణాలు ఏందో, చంద్రుడి పుట్టుకేందో తెలిస్తే కానీ అతనికున్న అవలక్షణాల గురించి మనకు తెలియదు. అందుకని చంద్రుడి గురించి ఒక చిన్న కథ. మనకి చంద్రుడు ఏం చేస్తారు, కథల్లో కనిపిస్తూ ఉంటారు కదా, చక్కగా వెన్నెల కురిపిస్తుంటాడని, ఆయన మనస్సుకి ఆహ్లాదాన్ని ఇస్తా ఉంటాడని మనకి తెలుసు. బ్రహ్మ, శివుడు, విష్ణుమూర్తి ఈ మూడు అంశాలతోనే చంద్రుడి జననం ఉంటుంది. ఆయన మనస్సుకి అధిపతి, మనస్సుకి చక్కటి ప్రశాంతతనిచ్చే భగవంతుడు అతను. మరి అంతటి గొప్ప వ్యక్తి ఎందుకు అవలక్షణాలను కలిగి ఉన్నాడు? ఎందుకు అంటే ఆయనకి కొంచెం అహంకారం వచ్చింది. ఆ అహంకారం ఎలా వచ్చింది అంటే, ముందు ఈయన పుట్టిన సంగతి తెలిస్తే కానీ మనం ఆ అహంకారం దగ్గరికి వెళ్ళలేం. సరే, అత్రి మహామునికి అనసూయ మాతకి, అంటే అత్రి మహర్షి అనసూయకి పుట్టిన పిల్లవాడే ఈ చంద్రుడు. అంటే ఎలా పుట్టాడు అనేది తెలుసుకుందాం. అత్రి మహర్షి జీవితంలో ఎన్నో చూసేశారు, ఒడిదుడుకులు అన్ని ఎన్నో చూసి ఎన్నో దాటి వెళ్ళారు. ఆయనకు ఒక రోజు అనిపించింది, తీవ్రమైన తపస్సు చేసుకోవాలి అనిపించి ఆయన తీవ్రమైన తపస్సులోకి వెళ్ళిపోయారు. అలా ఎన్నో వేల సంవత్సరాలు గడిచిపోయినాయి ఆ తీవ్ర తపస్సులో. ఈయన దేనికోసం తపస్సు చేస్తున్నారు? ఎవరైనా తపస్సు చేస్తే ఏదైనా కోరిక కావాలని తపస్సు చేస్తున్నారు. కానీ ఇతని కోరిక, ఇతని తపస్సు ఎలా ఉంది? ఎలాంటి కోరికలు లేకుండా, ఎలాంటి ఫలాపేక్ష లేకుండా, దేని గురించి ఆశించకుండా చేసుకుంటున్నారు. ఈయన తపస్సు చెయ్యాలి అని సంకల్పంతోనే చేస్తున్నారు కానీ ఫలితాన్ని ఆశించి చేయటం లేదు. ఎందుకంటే ఆయన జీవితంలో ఒడిదుడుకులన్నీ దాటి వచ్చారు కాబట్టి, అతనికి కావలసింది ఏమీ లేదు కాబట్టి ఊరికే తపస్సు చేసుకుంటున్నారు లోక కళ్యాణార్థం, అంతే కదా. ఇలా తపస్సు చేసుకుంటూ ఉన్నారు కదా. ఆ తపస్సు అంతా ఇప్పుడు ఏదన్నా ఫలితం కోసం చేస్తుంటే ఎవరైనా ఏ దేవుణ్ణి ప్రార్థిస్తారో వాళ్ళు వచ్చి ప్రత్యక్షమై వరాలు ఇస్తున్నారు, ఇచ్చేవాళ్ళు. కానీ ఇతని తపస్సు ఏ ఫలితం లేకుండా చేస్తున్నారు కాబట్టి ఎన్ని సంవత్సరాలైనా ఎవరు రాలేదు, ఈయన అలాగే ఉండిపోయారు. ఈ తపస్సు అంతా కలిసి ఒక శక్తిలాగా మారిందంట. ఈయన ఈ కొన్ని వేల సంవత్సరాలు చేసిన తపస్సు అంతా ఒక శక్తిగా మారింది. ఆ ఆ తర్వాత కొన్ని అలా కొన్నేళ్లు గడిచిన తర్వాత ఆయన చిన్నగా ఆ శక్తిగా మారిన అనుభవంతో చిన్నగా స్పృహ స్పృహలోకి వచ్చారు. అలా స్పృహలోకి రాగానే ఒక్కసారి కళ్ళు తెరుస్తారు కదా, స్పృహలోకి రాగానే అండ్ అలా కళ్ళు తెరవగానే ఆయన కళ్ళల్లో నుంచి నీళ్లు చేసిన తపస్సు అంతా ఒక శక్తిగా మారి ఆయన కళ్ళల్లో చేరింది. ఆయన కళ్ళు తెరిచే సమయానికి ఆ శక్తి అంతా కళ్ళమ్మట నీళ్లులాగా కారింది. ఆ అశ్రువుల రూపంలో బయటికి వచ్చాయి. ఆ అశ్రువులు ఏం చేస్తున్నాయి? చెక్కిళ్ళ మీద నుంచి కారి దశ దిశలా వ్యాపిస్తున్నాయంట. వెంటనే బ్రహ్మదేవుడు, అబ్బా ఈయన ఎంత గొప్ప తపస్సు చేసి ఒక శక్తిని ఆ సంపాదించాడు. ఆ సంపాదించిన శక్తి ఇలా దశ దిశలా వ్యాపించి నేలపాలు కాకూడదు అని వెంటనే దశ దేవతలకు, దశ దిక్కులా ఉన్న దేవతలకు ఆజ్ఞ ఇచ్చారు. మీరు చక్కగా ఆ ఆ తపశ్శక్తిని అంటే ఆ అశ్రువులని ఒడిసి పట్టుకోండి అని చెప్పారు. వెంటనే ఆ దశ దిక్కులా ఉన్న దేవతలు ఆ నీటిని, ఆ అశ్రువులని పది బిందువులుగా మార్చుకొని పది పది మంది బిందు అదే పది మంది దేవతలు వచ్చి పట్టుకున్నారు. ఆ చేతుల్లో ఒడిసి పట్టుకున్నారు. బ్రహ్మగారు చెప్పినట్టు ఒడిసి పట్టుకున్నారు. ఈయన ఎన్నో సంవత్సరాల నుంచి చేసిన తపస్సు కదా, ఆ శక్తిని వీళ్ళు తట్టుకోలేకపోతున్నారు. ఈ దేవతలు వాళ్ళ చేతుల్లో ఒడిసి పట్టుకొని ఆ శక్తిని తట్టుకోలేక కింద వదలకూడదు, అది బ్రహ్మ ఆజ్ఞ, కింద పడకూడదు అన్నారు కదా. ఆ బ్రహ్మ ఆజ్ఞ అనుసరించి బ్రహ్మగారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్తారు. స్వామి మమ్మల్ని క్షమించండి, ఆ ఈ తపశ్శక్తిని మేము మోయలేకపోతున్నాము, మా వల్ల కావటం లేదు, అంత గొప్పగా ఉంది అనగానే సరే వెంటనే ఆయన అన్నారు, ఈ పది బిందువుల్ని కలిపి ఒక బిందువుగా మార్చేశాడు. ఈ పది మంది చేతిలో ఉన్న పది అశ్రు బిందువులను కలిపి ఒక బిందువుగా మార్చేసి ఆ ఒక చిన్న బిందువులాగా చేసుకుని తన రథంలో ఉంచుకున్నాడు. ఆ బిందువుకి ఒక శిశువు రూపాన్ని ఇచ్చాడు. చక్కగా శిశువుగా మారాడు ఆ బిందువు. ఇదంతా ఎవరిది? అత్రి మహాముని యొక్క తపశ్శక్తి ఇప్పుడు ఒక బిందువుగా మారి ఆ బిందువు చిన్న శిశువుగా మారింది. ఈ అత్రి మహర్షి యొక్క సాత్వికమైన, ఇది గుర్తుపెట్టుకోవాలి, అత్రి మహర్షి యొక్క సాత్వికమైన తపస్సు ద్వారా లభించాడు కనుక ఈ బిడ్డ ఎప్పుడు చల్లగా ప్రశాంతంగా ఉండేవాడు. బ్రహ్మ ఇతన్ని చూస్తూనే ఆయనకేదో తెలియని ఒక ఆనందం ఆ కలిగేదంట. వెంటనే బ్రహ్మదేవుడు ఏం చేశాడు? ఆ చిన్న పిల్లాడిని తన పుత్రుడుగా స్వీకరించాడు. అందుకే చంద్రుణ్ణి బ్రహ్మ మానస పుత్రుడు అని కూడా అంటూ ఉంటారనమాట. సరే, ఇలా ఈ చంద్రుడిని ఏం చేసుకున్నాడు? తన రథంలో ఉంచుకొని చక్కగా బిడ్డగా చూసుకోసాగాడు. ఒకసారి బ్రహ్మదేవుడు ఏం చేశారు? ఈ చంద్రుడిని తన రథంలో పెట్టుకొని ఈ భూ ప్రదక్షిణకి తీసుకెళ్లారు. అలా భూ భూ ప్రదక్షిణ ఇరవై ఒక్క సార్లు చేశారు. ఇరవై ఒక్క సార్లు భూమి అంతా ప్రదక్షిణ చేసినప్పుడు ఆ బ్రహ్మగారు అనుకోని సంఘటనలు చాలా గుర్తించారు.
ఏమిటి ఆ సంఘటనలు? అంతవరకు ఈ భూలోకంలో ఎప్పుడూ కూడా కనిపించనటువంటి అత్యంత గొప్ప ఫలితాలు బ్రహ్మకు కనిపించాయి. ఏమిటా గొప్ప ఫలితాలు? చాలా మంది జీవులు సాత్వికంగా బతుకుతున్నారంట, చాలా మంది మనుషులు ఆహ్లాదంగా కనిపిస్తున్నారంట, ప్రశాంతంగా కనిపిస్తున్నారు, ఇంకా ఔషధులు చక్కగా పెరుగుతున్నాయి. ఇవన్నీ ఇలా చిన్న ఈ మూడు చెప్పుకున్నాం మన ఉదాహరణగా. ఇలాంటివి ఎన్నో గమనించాడు బ్రహ్మదేవుడు. ఆహా, ఈ బిడ్డలో ఏదో మహత్తుంది, నేను ఎన్నోసార్లు భూప్రదక్షిణకి వెళ్ళినప్పుడు గమనించని ఇన్ని విషయాలు ఈ బిడ్డని వెంట పెట్టుకొని తీసుకొని వెళ్ళటం ద్వారా ఇన్ని గమనించాను అనుకున్నాడు. ఆ బిడ్డ ఎవరో కాదు, చంద్రుడు. ఇవన్నీ గమనించి ఆయన ఆ నాకు అర్థమైపోయింది, ఈ బిడ్డ వల్లే ఇదంతా జరుగుతుంది అని. ఇతను గొప్ప తపస్సంపన్నుడి కుమారుడు కదా, అతని తపశ్శక్తి ద్వారా వచ్చాడు, నా నా చేత రూపుదిద్దుకోబడ్డాడు, కాబట్టి ఇతనిలో చాలా గొప్ప గుణాలున్నాయి అని మురిసిపోయారంట. మురిసిపోయి ఆ బిడ్డకు ఒక వరం ఇవ్వాలనుకొని ఆ చంద్రుడిని అడిగాడంట, నీకేం కావాలి చెప్పు, భూ ప్రదక్షిణకి తీసుకొని వచ్చాను కదా, తీసుకెళ్ళి ఇప్పుడు నువ్వు నువ్వేం చేయాలనుకుంటున్నావు అనగానే, నేను తపస్సు చేయాలనుకుంటున్నాను అనగానే తదాస్తు నాయనా చేసుకో అన్నారంట. ఆ చంద్రుడు వెళ్ళి చక్కగా తపస్సు చేసుకున్నాడంట. ఎన్ని సంవత్సరాలు? పదివేల సంవత్సరాలు ఆ తపస్సు చేసుకున్నాడు. చక్కగా ఆ తపస్సు చేసుకొని అలా ఉంటూ ఉండగా బ్రహ్మదేవుడు వచ్చి అతన్ని కదిలించాడు. ఆ తపస్సుకు మెచ్చి ఆ కదిలించాడు. కదిలిగానే చంద్రుడు కళ్ళు తెరిచి చూశాడు. కళ్ళు తెరిచి చూసి ఆ ఏంటి నాన్నగారు అంట, బ్రహ్మ మానస పుత్రుడు కదా, ఏంటి నాన్నగారు అని అడిగితే, నాయన నీ నిర్మలమైన నీ ప్రశాంతమైన తపస్సుకి నేను మెచ్చాను, నీకు కొన్ని వివర వరాలు ఇవ్వాలనుకుంటున్నాను, అవి తీసుకో అన్నారంట. ఏంటి ఆ వరాలు? ఈయనంట బ్రాహ్మణులకి అధిపతిని చేశాడు, మనస్ మనుషుల యొక్క మనస్సుకి అధిపతిని చేశాడు, ఓషధులకు అధిపతిని చేశాడు, ఇలా రకరకాల వాటన్నిటికీ అధిపతిని చేశాడనమాట. అంటే మంచి రాజు పదవినిచ్చాడు ఇతనికి. ఇంక ఇప్పుడు ఏమయ్యాడు రాజు? ఫస్ట్ బిడ్డగా మారాడు, తర్వాత తపస్సు భూమండలం ప్రదక్షిణ చేశాడు, తర్వాత తపస్సు చేశాడు, ఇప్పుడు వివిధ రకాల ఆ వర్గాలకి రాజయ్యాడనమాట. బ్రాహ్మణులకి, ఓషధులకి, మను మనుషుల యొక్క అధిపతికి, మనుషుల యొక్క మనస్సుకి ఇలా అధిపతి అయి ఉన్నాడు. ఇప్పుడు చంద్రుడు రాజయ్యాడు కదా, నీకు సంతోషమేనా అని అడిగాడంట. సంతోషమేనండి అన్నాడంట. మరి ఇంక ఇప్పుడు ఏం చెయ్యాలనుకుంటున్నావు అని అడిగారు బ్రహ్మదేవుడు మళ్ళీ. నేను రాజునయ్యాను కదా, నాకు రాజసూయ యాగం చెయ్యాలని ఉంది, ఆ అది చేయగలనా నేను అడిగాడంట. ఎందుకు చెయ్యలేవు, మహా చక్కగా చెయ్యొచ్చు, నీలాంటి రాజులే చేయవలసింది రాజసూయ యాగము అని సరేనని చెప్పారంట. చెప్పగానే వెంటనే వినయంగా ఈ చంద్రుడు సకల దేవతలను ఆ యాగానికి పిలిచి రాజసూయ యాగం ఎంత గొప్పగా చేశారో, దీనికి ఈ రాజసూయ యాగానికి సాక్షాత్తు బ్రహ్మదేవుడే ఆ యజ్ఞభోక్తగా ఉన్నారంట. ఇంకా శివుడు పరమేశ్వరుడు కూర్చున్నారు ఆ యజ్ఞం దగ్గర, త్రిమూర్తులు కూర్చున్నారు, దేవతలందరూ వచ్చారు. మహా సంతోషంగా మహా గొప్పగా సాగింది ఆ రాజసూయ యాగం. ఎలా ఉందంట ఆ రాజసూయ యాగం, నభూతో నభవిష్యతి అన్న విధంగా చేశాడు చంద్రుడు ఆ రాజసూయ యాగాన్ని. వెంటనే త్రిమూర్తులు మెచ్చుకున్నారు. శివుడు, పరం నారాయణుడు, బ్రహ్మదేవుడు ముగ్గురు చక్కగా చంద్రుడిని మెచ్చుకున్నారు. దేవతలందరూ తమ తమ ఆశీర్వాదాలను ఇచ్చారు. ఇంకా వచ్చిన వాళ్ళందరికీ, ఋషులకి అందరికీ ఈయన కూడా చక్కటి కానుకలు ఇచ్చి పంపించారు. ఇక్కడ మొదలయ్యింది. ఆ ఇంకా ఇతనికి రాజునయ్యాను, నేను చెయ్యలేని పని ఏదీ లేదు అన్న అహంకారం మనసులోకి మొదటిసారిగా తొంగి చూసింది. నేను ఓషధులకి అన్నిటికీ అధిపతిని నేనే, నా అంత గొప్పవాడు లేడు కాబట్టే సాక్షాత్తు ఆ త్రిమూర్తులే నన్ను మెచ్చుకుంటున్నారు, దేవతలందరూ తమ ఆశీర్వాదాలు ఇస్తున్నారు. ఆ వచ్చేసింది గర్వం. ఇక్కడ రాగానే ఆయన ఏం చేశాడు, గర్వం వచ్చింది, అహంకారంతో ప్రవర్తిస్తూ ఉన్నాడు. అహంకారంతో ప్రవర్తిస్తూ ఉన్నాడు కదా ఒక పక్కన. వెంటనే ఏం చేశాడు, దేవుళ్ళ యొక్క దేవతల యొక్క గురువు ఎవరు, బృహస్పతి. ఆయన్నే బుధుడు అంటాం కదా మనం. ఆ బృహస్పతి భార్యని చేపట్టేదాకెళ్ళాడు. ఆహా నేను రాజును కదా అని అహంకారంతో అంతదాకా వెళ్ళింది పరిస్థితి. బృహస్పతి యొక్క భార్య తార, ఆమెని ఆమె మీద మోజుపడ్డాడు. మోజు పట్టి ఆమెను చేపెట్టేదాకా వెళ్ళాడు. నీ రాజును కాబట్టి నా ఇష్టం వచ్చినట్టు నేను ఆ ప్రవర్తిస్తాను అని. ఈ విషయం ఎలా ఉంది, పశుప్రాయంగా లేదా? ముందు ఆయన కన్నీళ్ల నుంచి వచ్చాడు కాబట్టి జడత్వం అంటే జలమయం అని చెప్పుకున్నాము. అలా ఆ క్వాలిటీని కలిగి ఉన్నాడు. ఈ ఇలా దేవ సాక్షాత్ దేవగురువు యొక్క భార్యనే చేపట్టాడంటే తినలో ఉన్న మంచి వెళ్ళిపోయింది, పశువు బయటకు వచ్చింది. ఇప్పుడు పశుత్వం కనిపిస్తుంది. అలా ఈ విషయంలో పశుప్రాయంగా కనపడుతున్నాడు. ఇంకొకటి మూడో బ్యాడ్ క్వాలిటీ ఏంటి, కలంకిత. ఎలా కలంకితుడయ్యాడు ఇతను? సాక్షాత్తు ఆ దక్ష ప్రజాపతి యొక్క ఇరవై ఏడు కూతుళ్ళని అంటే నక్షత్రాలన్నింటినీ పెళ్లి చేసుకున్నాడు కదా. చేసుకొని కూడా ఆయన ఒక్క రోహిణి మీదే అభిమానాన్ని ప్రేమని చూపించేవాడు కానీ మిగతా భార్యలని పట్టించుకునేవాడు కాదు. అలాంటప్పుడు దక్ష ప్రజాపతి ఏం చేశాడు, చక్కగా శాపం ఇచ్చాడు. ఇలా అందరి చేత కళంకితుడయ్యాడు. నిజమే కదా, మిగతా వాళ్ళని పట్టించుకోవటం లేదు అని అందరి నోళ్లలో నానటం అంటే ఒక కళంకాన్ని తెచ్చి మీదేసుకోవటమే. అలా కళంకితుడయ్యాడు అని ఆ స్టోరీ గుర్తు చేస్తున్నారు. ఇంకా కుటిల చరత్వం. కుటిల చరత్వం అంటే వంకర టింకరగా వక్రంగా ప్రవర్తించటం. అది ఎలా ఆపాదించవచ్చు దీనికి? దక్ష ప్రజాపతి ఈ బాధని తట్టుకోలేక, కూతుళ్ళు వచ్చి ఏడుస్తుంటే ఏ తండ్రికైనా మరి బాధే కదా, ఆ బాధని తట్టుకోలేక చంద్రుడికి శాపం ఇచ్చాడు. ఏమని? చనిపోమ్మని. కానీ అలా చంద్రుడు లేకపోతే ఈ సృష్టి ఉండదు కాబట్టి, అంతా అంధకారమే అయిపోతుంది కాబట్టి వెంటనే అతడు, ఇంకా ఈ కథ అందరికీ తెలిసింది, సోమనాథ్కి వెళ్ళి సోమనాథుడిని సేవించి ఆయన పూజించి వరాన్ని పొందాడు. ఎలాగా? పదిహేను రోజులు క్షీణిస్తూ పదిహేను రోజులు వృద్ధి చెందుతూ. అప్పుడు ఆయన ఎలా కనిపిస్తాడు? వంకరగా కనిపిస్తాడు. కొద్ది రోజులు కొంచెం కొంచెం పెరుగుతూ పూర్ణంగా కనిపిస్తాడు. మళ్ళీ అమావాస్య దగ్గర అయ్యే కొద్దీ తగ్గుతూ వస్తుంటాడు, కొంచెం కొంచెం తగ్గుతూ క్షీణిస్తూ అలా సన్నగా గీతలాగా కనపడతాడు. అలా కుటిల చరత్వాన్ని కలిగి ఉన్నాడు, వంకర టింకరగా తన ప్రవర్తనని కలిగి ఉన్నాడు అని చెప్తున్నాడు ఆదిశంకరాచార్యుల వారు. ఇలాంటి నాలుగు బ్యాడ్ క్వాలిటీస్ కలిగిన చెడ్డ దుర్లక్షణాలను కలిగిన చంద్రుణ్ణే ఎత్తి నీ సిగపైనకు చేర్చుకున్నావు స్వామి నువ్వు. మరి నాలో ఇలాంటివేం లేవు, నేనా జడత్వాన్ని కలిగి లేను, నేనా పశుత్వాన్ని కలిగి లేను, నేనా కలంకితుణ్ణి కాను, నాకా కుటిల చరత్వం లేదు, ఈ వంకర టింకర ప్రయాణాలు నాకు అసలే లేవు, ఇలాంటి చెడ్డ లక్షణాలన్నీ ఏవి నాకు లేవు. అలాంటి చెడ్డ లక్షణాలను కలిగిన వాడిని తీసి ఎత్తి నీ సిగలో ధరించావు స్వామి, మరి నన్నెందుకు ఇలా దూరం పెడుతున్నాను, నీ దయకు నేను పాత్రుణ్ణి కానా ఏంటి, కాదగిన వాడినా కాదా ఏంటి అని క్వశ్చన్ చేస్తున్నాడు చక్కగా మనకు ఆది శంకరాచార్యుల వారు. మనకి భగవద్గీతలో కూడా ఒక చక్కటి శ్లోకం ఉంది, తొమ్మిదవ అధ్యాయంలో, నెంబర్ గుర్తు రావడం లేదు. అపిచేత్ సుదురాచారో భజతే మామన మామనన్య భాక్ సాధురేవత సాధురేవ స మంతవ్యః సమ్యగ్ వ్యవసితో హి సహ అని ఒక చక్కటి శ్లోకం ఉంది. అంటే ఏంటి? మిక్కిలి దురాచారుడైనా సరే అనన్య భక్తితో నిన్ను భజిస్తే అతన్ని సత్పురుషుడిగానే భావించి ఆ అతనికి మంచి బుద్ధిని, నిశ్చయ బుద్ధిని కలవాడిగా చేసి పరమాత్ముణ్ణి సేవించుటతో సమానమైనది ఇంకొకటి లేదు అని అతనికి చెప్పి నాలో కలుపుకుంటాను అని ఆ ఆ గీతలో శ్రీకృష్ణ భగవంతుడు చెప్పినట్టు, ఒకవేళ నేను ఇలాంటి బ్యాడ్ క్వాలిటీస్ అన్నిటినీ కలుగ కలిగి ఉన్నా కానీ, సుధ సుదురాచారుణ్ణి అయినా కానీ నాలో ఉన్న అవలక్షణాలని నువ్వే తీసేసి నీ దయకి పాత్రుణ్ణి చేసుకో స్వామి అని చక్కగా అడుగుతున్నారు. మరి మనం కూడా అలా అడిగేద్దామా? మనలో ఉన్న ఈ దుర్గుణాలన్నిటినీ తీసేసి స్వామి నీపై మాత్రమే భక్తి కలిగి ఉండేలాగా నాకు అనుగ్రహం ఇప్పించండి స్వామి అని మనం కూడా అడిగేద్దాము. ఓం నమః శివాయ.